పనిచేస్తున్నటువంటి బిడ్డల కోసం పోరాటంలో ఎక్కడున్నా ఈ సమాజం బాగుపడాలని ఆశతో వెళ్ళినటువంటి బిడ్డలు ఎక్కడున్నా క్షేమంగా ఉంటారు. పాటలు పాడే కోరస్లో ఉంటారేమో, ఊరేగింపులో ఉంటారేమో, ఎప్పుడైనా తిరిగి వస్తారేమో అని చూసేటువంటి తల్లులు ఎంత ఆవేదనగా ఉంటుందో ఆ బిడ్డల కోసం తల్లులు పడేటువంటి ఆవేదనగా ఈ పాట మిత్ర రాసింది. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన. తొమ్మిది మాసాలు మోసిన ఒడినే ఉయ్యాల చేసిన, తొమ్మిది మాసాలు మోసిన ఒడినే ఉయ్యాల చేసిన, నా ఇంటి కడపల్ల మెరిసిన ఏ అయ్య సేతుల్ల పోసిన, నా ఇంటి కడపల్ల మెరిసిన ఏ అయ్య సేతుల్ల పోసిన, నన్నెత్తు కావంగా ఏడుస్తావనుకుంటే, నన్నెత్తు కావంగా ఏడుస్తావనుకుంటే దినదిన గండం నీకమ్మా, కారడవి వార్తేమి విందునమ్మా, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన,
బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన.
పెదరాశి పెద్దమ్మ కథ చెబుతా ఉంటే పేదల కథలింటివి, నీరు పేదల ఎతలింటివి. పేదల పెద్దమ్మ కథ చెబుతా ఉంటే పేదల కథలింటివి, నీరు పేదల ఎతలింటివి. చెమ్మ చెక్కలాట ఆడుకో బిడ్డంటే చెడుగుడు నువ్వు వాడితివి, తేడా ఆటల్లో వద్దంటివి. బడికెళ్ళి బుద్ధిగా చదువులే చదివిన ఇంటి పని చేస్తివి, ఎన్నో ఎగురాలు నేరిస్తివి, అన్ని విద్యలు నేర్చి అసమానతెందుకని, అన్ని విద్యలు నేర్చి అసమానతెందుకని అన్నల్లో చేరితివి, అక్కల తెగువకు తొవ్వేస్తివి. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ
నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన.
అయ్యే పండ్లు సిలుకాలు కొరకంగా తింటివో నీ నోట తేనె పలుకు, వింటుంటే ప్రజలకే మేలు కొలుపు. ఏ కంట నువ్వు చూస్తూ కావాలే గాస్తివో దాటి తీవి గండము, అయ్యో దాడుల సుడిగుండెము. ఏ గుట్ట కడుపుల్లో దాసుకుందో బిడ్డ చెట్లన్నీ నీడనిచ్చే, నీకు చెలిమలు నీళ్లు దాపే. తోబుట్టు ఊలోల తమ్ముళ్ళు చెల్లెళ్ళు, తోబుట్టు ఊలోలే తమ్ముళ్ళు చెల్లెళ్ళు తోడుగా నీ వెంట పోరులో నిలిసిరా. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ
నీకు దీవెన, బిడ్డా నీకు దీవెన కన బిడ్డా నీకు దీవెన.
ఊరంతా బతుకమ్మ పేరుస్తా ఉంటుంటే నాకేడ పండుగుంది ఓ బిడ్డ నాకేడ పరువముంది. పల్లెంత సద్దుల వైనాలు పాడుతుంటే నీ మాటే సద్ది మూట, నాకు నీ తలపే ఆట పాట. ఆకలి ఆపద రోజు నీ వెంటుంటే కడుపుకేమి తిన్నవో నా బిడ్డ కడసారి ఏమన్నావో. నిలువెల్ల గాయాలు నీ వల్లు బలుకంగా, నిలువెల్ల గాయాలు నీ వల్లు బలుకంగా, వేలాది గొంతులు కోరసై పాడంగా. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ
నీకు దీవెన కన బిడ్డ నీకు దీవెన.
ఇంటి ఎనుగు మీద పిట్టల కిలకిలలు నీ పలుకులనుకుంటేనే ఓ బిడ్డ నేనులికి పడుతుంటినే. గడిగోడల మీద గరుక మొలిసిన గురుతు దొరల భూముల సాళ్ళలో నీ నీడ ఎర్ర జెండ ఎగిరెనే. పేదలే హద్దులుగా ధర్మ యుద్ధాలు ఆగకుండా సాగెనే, రక్తాలు ఏరులయ్యి పారెనే. తల్లి బిడ్డల ఉసురు దొరల గద్దెల కెసరు, తల్లి బిడ్డల ఉసురు దొరల గద్దెల కెసరు తగిలి సచ్చిన్నాడు కలిసేము కాలంలో. బిడ్డల్లార వందనం కన్న బిడ్డల్లార వందనం, బిడ్డల్లార వందనం కన్న బిడ్డల్లార వందనం. వీర వనితల్లార శూర వనితల్లార విప్లవాల వందనం, మీకు కన్న తల్లుల వందనం. విప్లవాల వందనం మీకు కన్న తల్లుల వందనం, విప్లవాల వందనం మీకు పోరు తల్లుల వందనం, మీకు పోరు తల్లుల వందనం, మీకు కన్న తల్లుల వందనం.
చాలా బాగుంది. నాకు పంపి.